హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. కత్తిరి చూసారా? ఈరోజు అందరికీ లేడీస్కి అందరికీ చాలా యూజ్ఫుల్ యూజ్ఫుల్ అయ్యే మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఈరోజు అండి కత్తిర అండి, కత్తిర మనకి ఇలా తుప్పు పట్టిపోయి నల్లంగా ఒక పాత కత్తిరలాగా అయిపోయింది కదండి. కొత్త కత్తిరలాగా మనం ఎలా చేసుకోవాలో ఇంట్లోనే చూపిస్తాను. షార్ప్నెస్ తగ్గిపోయింది కదా, ఈ షార్ప్నెస్ కూడా మనకు నెల పట్టినా సరే అండి మళ్ళీ షార్ప్నెస్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఇలా మనం క్లాత్ కట్ చేసేటప్పుడు అయితే కట్ అవ్వకుండా అయిపోతూ ఉంటుందండి. మనం మళ్ళీ కొత్తగా పెట్టుకుంటూ ఉండాలి. అలా మనం షార్ప్ కూడా ఇంట్లోనే ఎలా చేసుకోవాలని చూపిస్తున్నానండి. చూసారా కత్తిర ఎలా తుప్పు పట్టిపోయి నల్లంగా అయిపోయిందో. టైలరింగ్ చేసే వాళ్ళకి అందరి కోసం ఈ వీడియో చాలా అంటే చాలా యూజ్ఫుల్ అవుద్దండి. చూడండి, చూసారా ఎంత నల్లంగా తుప్పు పట్టిపోయి ఎలా అయిపోయిందో. దీనికోసం అయితే నేను ఇలా ఒక శాండ్ పేపర్ తీసుకుంటున్నానండి. ఇది ట్వంటీ రూపీసేనమాట. మనం కత్తిరిని sharpening పట్ట పట్టించడానికి బయటకైతే బజార్కి అయితే తీసుకెళ్తూ ఉండాలండి. తీసుకెళ్ళినప్పుడు మనం దీనికి యాభై రూపాయలు కానీ డెబ్బై రూపాయల దాకా తీసుకుంటారండి. అదే మనం ఇంట్లో చిన్న చిన్న కొంచెం చేసుకున్నాం అనుకోండి, మనం షార్ప్ పెట్టాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఇలా చేసుకోవచ్చండి. ఇదైతే మనకు బయట ఎక్కడైనా షాపులు ఎక్కడైనా దొరకద్దండి. ఇది మనకి ఇది వచ్చి శాండ్ పేపర్ అండి. మనకు బయట ఎక్కడైనా కూడా దొరకదు. ఈ సీట్ వచ్చి పెద్దది ఉంటుందండి, ఇరవై రూపాయలు అనమాట. నాకు ఇదైతే నేను సగం తీసుకున్నాను. ఇలా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, దీన్ని ఇలా సగానికి కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా కట్ చేసుకుంటున్నాను. దీంట్లో మళ్ళీ సగానికి ఇలా కట్ చేసుకోండి, ఇలా రెండు పీసులుగా. కొబ్బరి నూనె ఉంది కదండి, కొబ్బరి నూనె తీసుకోండి. దీని మీద ఇలా పోసుకోండి కొబ్బరి నూనె. మీరు కొబ్బరి నూనె వల్ల వాటర్ అలాంటివి ఏం యూజ్ చేయకూడదండి. వాటర్ యూజ్ చేశారనుకోండి, ఈ మనకి తుప్పు పట్టిపోయింది, బాగా తుప్పు పట్టిపోయి చిలిం పట్టిపోద్ది అనమాట. మనకు కొబ్బరి నూనె మాత్రమే తీసుకొని ఇలా రఫ్ చేయాలండి. బాగా ఇలా తుప్పు పట్టిన చోట అంతా ఇలా రుద్దేయాలి. నూనెతోనే క్లీన్ చేసుకోవాలండి, శాండ్ పేపర్తో ఇలా రుద్దేయాలి. ఇదిగోండి, ఇంకొంచెం నూనె పోసుకుంటున్నాను. నూనె మాత్రమే వాడాలండి, పారాషూట్ నూనె. ఇదిగో డబ్బా కొబ్బరి నూనె ఉంటుంది కదండి. మళ్ళీ ఈ రెండో వైపు ఇలా తిప్పుకొని చూపించిన విధంగా ఇలా రబ్ చేయండి. బాగా కొద్దిగా ప్రెస్ చేసి చూడండి. ఇప్పుడు చూసారా, ఇదంతా మీకు క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. రుద్దిన తర్వాత రెండు వైపులు కూడా చూసారా ఎంత బాగా. ఇందాక చూసినప్పుడు ఎలా ఉంది, నా చేయి అంతా ఇదే బాగా నల్లంగా తుప్పు పట్టిపోయి పాడైపోయిందండి. కత్తిర అనేది యూజ్ చేయట్లేదండి నేను. చూసారా ఎలా వచ్చేసిందో.
చూసారా కత్తిర ఎంత బాగా నీట్గా వచ్చిందో. ఇదంతా ఇటువైపుడు లోపల వైపు రుద్దాను కదండి, ఇప్పుడు బయట వైపు రుద్దుతాను. ఇదిగోండి మొత్తం ఇలాగే రుద్దేసేయండి. ఇటు పక్క చూపించిన విధంగా బాగా నీట్గా వచ్చేస్తుందండి కత్తిర అనేది మనకి. ఇదిగోండి చూసారా ఎంత తెల్లంగా వచ్చేసిందో. ఇలా మొత్తం అస్సలు వాటర్ అనేది అస్సలు పెట్టొద్దండి, మనకి కత్తిర అనేది తుప్పు పట్టిపోద్ది. కొబ్బరి నూనెతోని ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇందాక చూసారా ఎంత తెల్లంగా ఉందో, ఇప్పుడైతే ఎంత క్లీన్గా అయిందో చూసారు కదా. ఇదిగోండి ఇప్పుడు కొద్దిగా ఆయిల్ పోసుకోండి. మనం షార్ప్ పట్టుకోవడానికండి, జాగ్రత్త చేతుల మీదకి వస్తుందండి, పైకే అనండి. ఇలా అన్నారనుకోండి మనకి షార్ప్ అనేది వస్తుందండి. ఇలా పైకే అనాలి ఒకవైపు, ఇలా కత్తిరి పెట్టుకొని మళ్ళీ రెండో వైపు కూడా ఇలాగే సేమ్ అండి, పైకే తీసుకోవాలి ఎప్పుడైనా సరే మనకు షార్ప్ పట్టేటప్పుడు. ఇదిగోండి రెండో వైపు కూడా ఇలా పైకేనండి. కొంచెం ఆయిల్ తీసుకుంటా పైకి ఇలా అంటానే ఉండండి. మళ్ళీ రెండో వైపు ఇలా తిప్పుకోండి. జాగ్రత్త అండి, చేతుల మీదకి వస్తుంది, చేతులు తెగుతాయి అన్నమాట. ఈ బొట్టనేది కత్తి మీద పెట్టి ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ పైకి ఇలా లాగుతూ ఉండండి. చూపించిన విధంగా చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. క్లాత్ కూడా కట్ చేసి మీకు ఇలా నీట్గా తుడిచేసుకోండి. చూసారా మనకు కొత్త కత్తిరిలాగా అయిపోయింది కదా. ఇప్పుడు నేను కట్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి మనకి షార్ప్గా ఎంత నీట్గా ఎలా షార్ప్ అయిందో. మనం బయట షార్ప్ని చేయాల్సిన అవసరం లేదండి, మన ఇంట్లోనే ఇలా చేసుకోవచ్చు. ఇదిగోండి ఎంత బాగా కట్ అవుతుందంటండి. ఇదిగోండి చూసారా, ఇందాక చూస్తే అస్సలు కట్ అవ్వలేదండి. మనకి క్లాత్ అనేది ఎంత బాగా కట్ అవుతుందో చూసారా. ఇలా పెట్టంగానే బాగా కట్ అవుతుంది కదా. చూడండి ఎంత బాగా కట్ అవుతుందో. నాకైతే అస్సలు కత్తెర అనేది బాగా నచ్చిందండి. ఎంత బాగా కత్తెర అవుతుందో మనకి, మనం బయట షాప్ని పట్టినట్టే ఉంది. అంత బాగా నీట్గా ఇంట్లోనే ఈజీగా చేసుకున్నాం. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా యూజ్ఫుల్ అవుద్ది. ఒకసారి కత్తిర చూసారా ఎంత షైనింగ్ ఎంత బాగుందో. ఇందాక చూస్తే ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందని మీకే రిజల్ట్ అని లైవ్లో చూపించాను. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తాను, ఒక లైక్ అయితే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి టిప్స్ అయితే నా ఛానల్ చాలా ఉన్నాయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ప్రతి వీడియోస్ కూడా చూడండి, చాలా యూజ్ఫుల్ అయ్యే టిప్సే ఉన్నాయండి. Thank.